అయ్యో బాబోయ్, ఏంటి ఇవి అనేసి అనుకుంటున్నారా? భోగి అండి. భోగికి మొక్కలైతే తీసుకొని వచ్చారు మా వారు, మా పొలం దగ్గర నుంచి అన్నమాట. అసలు భోగి పండుగ వస్తుందంటే వారము రెండు వారాల నుంచి అసలు కట్టెలు, మట్టలు ఇవన్నీ అయితే తెచ్చి అయితే పోగేసి అయితే పెడతామన్నమాట. నా చిన్నప్పుడైతే. ఇప్పుడైతే ఎవరు ఎక్కువగా పట్టించుకోరు, రేర్ అనమాట. మా వారిని అయితే తెమ్మని చెప్పేశాను. ఇంకా భోగి మంటలల్లో నీళ్ళు కాగబెట్టి అయితే స్నానాలు అయితే చేయాలి కదా భోగి రోజు, అందువల్ల అయితే తెచ్చేయమని చెప్పాను. మొత్తానికైతే పొలం దగ్గర నుంచి మొక్కలు అయితే తీసుకొని వచ్చి అయితే వేస్తున్నారనమాట. నన్ను అయితే హెల్ప్ చేయమన్నారు. నాకు ఒక్క మొక్క కూడా అసలు లేయట్లేదనమాట. మన స్టామినా అలా ఉంది కాబట్టి ఆయనే అన్నీ అయితే కిందే వేశారు. చూడు మట్ట మట్టలు కూడా రెడీగా ఉన్నాయన్నమాట. ఇంకా మా ఇంట్లోకి వస్తే ఒకసారి చూడండి, సామాన్లు ఆడ సామాన్లు ఆడ, టైలర్ గుడ్డలు యాడంటే ఆడ. ఇంకా వంట రూమ్కి వస్తే అసలు ఎట్ట అయిపోయిండో చూసినారా? వంట రూమ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంక ఇంట్లోకి వెళ్తే వెళ్దాం రండి. ఒకసారి చూడండి, ఇది మా స్టోర్ రూమ్ అనమాట. ఇంక ఇది ఇక్కడ చూడండి, మా పిల్లలు హాలిడేస్ అయితే ఇచ్చున్నారు కదా, ఇంటి దగ్గరే ఉన్నారు కదా, ఎలా చేసి పెడతారో చూసినారా? బట్టలు మంచం పైన కాగితాలు ఇవన్నీ అయితే ఎలా అంటే అలా ఉన్నాయన్నమాట. దేవుడి రూమ్ మాత్రం నీట్గా ఉంటుందండి, ఎప్పుడు చూసినా ఇలానే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ రూమ్లోకి <laughs> ఎక్కువగా పోరు పిల్లలు, అందువల్ల. ఇంకా బట్టలన్నీ అయితే మడతైతే పెట్టేయాలన్నమాట. మడతేస్తా ఉంటే ఒక ఆలోచన వచ్చిందండి నాకు. అది ఏంటనుకుంటున్నారు? ఏంటో చెప్తా వినండి. అసలు అప్పట్లో రెండు జతలు మూడు జతలే ఉండేటివంట బట్టలు. వాటిని ఒకటి మార్చి ఒకటి అనమాట ఉతికి ఎండబెట్టి ఆరబెట్టి వేసుకునే వాళ్ళంట. అలా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అసలు ఎన్ని బట్టలో చూడండి. అసలు ఇంకోటి ఏంటంటే వాషింగ్ మిషన్ తీయక ముందైతే కొన్నే ఉండేటివండి. ఒక వారానికి ఒక టూ టైమ్స్ ఏమో ఉతుకుతా ఉన్నా. రోజు వాషింగ్ మిషన్ ఇప్పుడు వేస్తూనే ఉంటాను, ఉతుకుతానే ఉంటుంది. అయినా కూడా బట్టలు అంటే బట్టలు కాదు, అన్ని బట్టలు పడిపోతున్నాయి. తీసేటప్పుడు తెలియదు కానీ వాటిని వాష్ చేసి మడతేసి పెట్టేటప్పుడు అయితే దోల తీరిపోతుందండి నిజంగానే. మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? అనిపిస్తే నాకైతే లైక్ కొట్టి కామెంట్లు అయితే చెప్పండి. అయ్యో రామ, ఎన్ని బట్టలు చూసారా? మీరు చూస్తూనే ఉండండి, ఎన్ని ఎన్ని వస్తాయంటే అన్నీ వస్తాయన్నమాట. ఇంకా మిషన్ అయితే చాలు, ఇంకా ఇంట్లో పని చేసుకుందామంట అంటే ఇంకా ఒక అక్క అయితే వచ్చి, లేదమ్మా మా పిల్లలు అయితే రెండు స్టిచ్చింగ్ అయితే చేసేసే అంటే రెడీమేడ్ బట్టలు అండి, వీటికైతే కుట్లు వేసేయమని చెప్పి ఇచ్చిందనమాట అక్క. చూసారా, రెండు ఇద్దరు పాపలు ఇద్దరికి ఒకేలాగా తీస్తుంది ఆ అక్క. చూసారా, చాలా బాగా అనిపిస్తుంది కదా ఇలా వేసుకుంటే. <laughs> నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకైతే రాండి, వీటిని అయితే వాళ్ళకైతే కుట్టి ఇవ్వాలి కదా మరి.
పండుగల టైంలో మిషన్లో బట్టలు ఎక్కువ ఉండడం వల్ల టైలర్ మిషన్ బట్టలు అసలు నడుములు అయితే అసలు పని చేయట్లేదండి. ఇంట్లో పని ఈ పని అస్సలు అవ్వట్లేదు. అయినా కూడా రెండు రాళ్ళు వెనకేసుకోవచ్చు అనేసి ఇదొక ఆశ అనమాట. ఆడొచ్చే డబ్బులు ఏంటంటే మన హెల్త్కే సరిపోతుంది. మిషన్ వల్ల అన్ని సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయన్నమాట, కంపల్సరీ ఉంటాయి. కానీ ఆశ అనమాట, ఆ ఆశకి నిరాశే తోడవుతుంది. కానీ తప్పదు కదా అన్నట్టు కుట్టాలన్నమాట. అందరూ అనుకుంటూ ఉంటారు టైలర్ వాళ్ళు బాగా డబ్బులు సంపాదించేస్తూ ఉంటారు అనేసి. మా ప్రాబ్లమ్స్ వాళ్ళకైతే అర్థం కాదు కదా. ఇంకా ఈ శారీ ఎవరు అనుకుంటున్నారు, నాదే అండి. రేపు కోసం అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను అనమాట. ఇది దీన్ని కూడా తెచ్చి చాలా రోజులు అంటే చాలా రోజులు అయింది శారీస్. నేను చెప్పాను కదా మొన్న ఈ మధ్య బీరువా సర్దుతా ఉంటే బయటపడ్డాయి అనేసి. ఇంక ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. రేపు మనం పట్టు శారీస్ కట్టుకొని ఇంట్లో పని అంతా చేయడానికి అవ్వదు కదండి పండగల రోజు. ఇలాంటి వెయిట్లెస్ శారీస్ అయితే మాటింటాయి అన్నమాట, మనకి బాగుంటాయి. కాబట్టి దీన్ని అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట రేపటి కోసమని. ఇంకా మీరైతే నా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మీ విలేజ్లో ఉన్నాను, మీరు సపోర్ట్ చేయకపోతే ఎలా అండి? మరి సపోర్ట్ చేసేస్తున్నారు కదా. ఇంకా ఇంకా చాలా చాలా చెప్పాలండి. ఇంకా రేపు భోగి పండగ అయితే స్టార్ట్ అవుతుంది కదా. అసలు మా ఊర్లో ఎలా చేస్తారు ఏమనేది కూడా మీకు లాంగ్ వీడియో అయితే పెడతాను. ఇంకా వంట రూమ్లోకి వచ్చానా, ఇంకా ఇవన్నీ అయితే సర్దుతానండి. సర్దినట్టువే సర్దాలి, కడిగినట్టువే కడగాలి అన్నట్టు అలా ఉంటుంది మా పని. ఇంకా ఇవన్నీ సామాన్లు అయితే మొత్తం అయితే చెక్కబెట్టి వంట రూమ్ అయితే క్లీన్ అండ్ గ్రీన్ అయితే చేసుకోవాలన్నమాట. క్లీన్ అండ్ గ్రీన్ అంటే గుర్తుకొచ్చింది, <laughs> మామూలుగా స్కూల్ టైంలో క్లీ వీక్లీ వన్స్ టైం అనమాట. క్లీన్ అండ్ గ్రీన్ అనేది ఒకటి ఉంటుంది, ఆ టైపు. ఈడేంటంటే రోజు క్లీన్ అండ్ గ్రీన్ అనమాట. అప్పుడు మా అమ్మ ఎట్ట చేస్తా ఉందో ఏమో కానీ ఇప్పుడైతే నాకైతే దోల తీరిపోతుంది అనమాట. చాలా అంటే <laughs> చాలా చేసిన పని చేస్తూ ఉంటాము. ఒకసారి చేస్తూ ఉంటే నా కూతురు నా కొడుకు ఒక పక్కన చెత్తలు వేస్తూనే ఉంటారు, చల్లబల్ల చేస్తూనే ఉంటారు. మనకైతే తప్పదు కదండి ఇంకా సర్దు పెట్టడం. సర్దు పెట్టుకునేదే సర్దు పెట్టుకోవడం అయితే నాకైతే సరిపోతూ ఉంటుందన్నమాట. మీకు కూడా ఇలానే అవుతుందా? చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి మరీ అండి, అవును కదా. ఇంకేంటి, మీరు సంక్రాంతి ఎలా జరుపుకున్నారో? ఇంకా దేవుని పాత్రలు, దేవుని సామాగ్రి అంతా అయితే ఇలా అయితే తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఇవంతా క్లీన్ అయితే చేసుకోవాలి. ఇవి మామూలుగా తనీగా అయితే కడుక్కోవాలన్నమాట. అసలు నీరు ముట్టని నీరుతో అయితే కడుక్కోవాలి. అంటే బోర్ నుంచి కానీ లేకపోతే అప్పుడే ఫ్రెష్గా వస్తున్న కొళాయిలో నుంచి కానీ తెచ్చుకోవాలన్నమాట. అట్లా తెచ్చుకొని మరి కడిగేసాను. మొత్తం అయితే ఇల్లంతా కడిగేసి క్లీన్ అయితే చేసేసాను అనమాట. అప్పుడున్న ఇల్లు ఎలా ఉంది, ఇప్పుడైతే ఇల్లు అయితే బాగా సర్దేశాను. మళ్ళీ నా పిల్లకాయలు వన్ అవర్ టూ అవర్ అండి ఇలా ఉంటుంది. తర్వాత యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఉంటుందన్నమాట. ఇదైతే మాకు మామూలే, కానీ మీరైతే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, మీ విలేజ్ లావణ్యాని, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్, ఓకేనా? బాయ్ అండి.